మరి ఆ విఆర్ఓ ఏం చేస్తున్నాడో, తహసీల్దార్కి ఏం చెప్పినాడో తెలియదు. దాదాపు 5 లక్షల రూపాయల సరుకు షార్టేజ్ వచ్చి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయకపోతే 6A case book చేసిన మరి తహసీల్దార్ ఏం చేసినాడు, మరి ఆర్ఐ గారు ఏం చేసినారు, ఆ గ్రామానికి సంబంధించినటువంటి విఆర్ఓలు ఏం చేసినారు, అది తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఆల్మోస్ట్ ఏమ్మా రా నారాయణమ్మ చెప్పాలమ్మా, మీ సబ్జెక్టే. మీరు ఇప్పుడు ఎంఆర్ఓ పిలిస్తేనే మీరు వచ్చేది కాదమ్మా, పీజీఆర్ఎస్ అంటే కూడా మీరు కూడా డిపార్ట్మెంట్ బాధ్యత, మీరు కూడా రావాలి. మీరు ఎందుకంటే ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి మండలానికి మీరు రైస్ సప్లై చేస్తున్నారు, ఆయిల్ ప్యాకెట్లు ఇవ్వడం లేదని చెప్పేసి నాకు కంప్లైంట్స్. నేను ఆల్రెడీ పోయిన మీటింగ్ లో కూడా నేను చెప్పాను. మరి ఆయిల్ ప్యాకెట్స్ వస్తున్నాయి కూర్చున్నమ్మా, ఇట్లా మేడం చేరండి. ఓన్లీ రైస్ మాత్రమే ఇస్తున్నారు, ఆయిల్ ప్యాకెట్స్ రావడం లేదని చెప్పేసి అంటున్నారు. స్టాక్ నాకు లేటుగా వచ్చిందా వెళ్ళా చెప్పొద్దమ్మా, నాకు ఇస్తలేరు అనేది నా కంప్లైంట్. నువ్వు లేటుగా వచ్చిందని చెప్పొద్దు, ఎక్స్ప్లెనేషన్ నువ్వు ఇచ్చుకోవాలనుకుంటే ఫస్ట్ పబ్లిక్ లో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోండి. మీ డీలర్లే నా కాడికి వచ్చి చెప్తున్నారు, మీరు ఎవరైతే సరుకులు సప్లై చేస్తున్నారో అందరూ వచ్చి సార్ మాకు ఆయిల్ ప్యాకెట్లు రావడం లేదని చెప్తున్నారు. ఏదైనా కానీ అమ్మా ఐసీఎస్ డీలర్లు ఇయ్యరా, వాళ్ళు ఏమైనా డైరెక్ట్ వచ్చి తీసుకుపోతారా? ఇంతకుముందు డీలర్లకు ఇచ్చినారు కదా, మళ్ళీ డీలర్లు తినేది అర్థం కాలే, వాళ్ళకు ఎవరు తినేది అర్థం కాలే, వాళ్ళు నాకు కాడికి కంప్లైంట్లు వచ్చినాయి. ఐసీఎస్ మాత్రమే వస్తున్నాయి, 3 మంత్స్ నుంచి సప్లై లేదు. ఆ విషయం చెప్పాలి కదమ్మా, డిపార్ట్మెంట్ వాళ్ళకన్నా ఇన్ఫార్మ్ చేయాలా? అంటే నేను అడిగితే మాత్రం చెప్తారు మీరు. ఏమనంటే సార్ లేదు ఈ రోజు వచ్చింది సార్ జీవో, నిన్న రాత్రి వచ్చింది, రోళ్ల పెంట కాంచి ఇప్పుడు వచ్చింది సార్, డౌన్లోడ్ చేసిన ఉంటారు.
32వ షాపు ఎన్ని నుంచి వేస్తున్నారమ్మా చెప్పు.
అలాట్మెంట్ అంటే మీరు పని చేయాలి కదమ్మా, మీరు అలాట్మెంట్ రావాలని మీరు చేతులు చేసుకుంటే ఎట్లా? మీరు పని చేయాలి కదమ్మా, మీరు పని చేయకుండా మీరు అలాట్మెంట్ రావాలంటే ఎట్లా?
అలాంటి వడ్డవాళ్ళలో ఒక షాపే రాదమ్మా.
అవమ్మా ఆ కేసులు ఏముండో తీయండి, బయటికి తీయండి.
ఆఫీసులో
ఏం చెప్తా సార్, 11 నెలల మాకు ఏం లేవు, జొన్నలు లేవు, యా లేవు కొద్దిగా. ఏమో ఫోన్ ఎత్తది వాళ్ళు చెప్తారు, ఏం చెప్తారు మాకు ఆడ అలాట్మెంట్ చేయాలని వాళ్ళు డీలర్లు అంటున్నారు.
ఇప్పుడు ఆర్ఆర్ యాక్ట్ ఇప్పుడు మీరు 6A case book చేసినప్పుడు ఆర్ఆర్ యాక్ట్ కింద రికవరీ చేయాలి కదమ్మా.
ఒక్కనాడు ఒకరికైనా ఇచ్చినారేమో చెప్పమని సార్, వీళ్ళు ఎవరికైనా ఇచ్చినారేమో చెప్పమను.
మొన్న నెపునారు వేయించుకోపోయినారని చెప్తారు సార్.
సార్ అట్లా ఇట్లా ఎప్పుడు
అన్నా, స్టేట్ వైడ్ ప్రాబ్లమ్ ఏదో అది అన్ని కాదు, కానీ మీరు తహసీల్దార్ గారు కావచ్చు, సివిల్ సప్లై వాళ్ళు కావచ్చు, దాన్ని రెక్టిఫై చేయాలా. డిటి గారు అందరూ కూడా కూర్చొని ఈ సమస్య అనేది కూడా రెక్టిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి అందరూ కూర్చోండి బాబు. మీ సమస్యల కొరకే నేను అడుగుతున్నా, మీరేం చేయాల్సిన పని లేదు, కూర్చోండి. ఆడ సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ సుబ్రహ్మణ్యం పని పెట్టినారు మీరు. ఆయన వీడియో తీసి.